ఓం శ్రీ మాత్రే నమః. ఎవరు అవునన్నా కాదన్నా కన్యా రాశి వారి లైఫ్లో రాబోయే 4 ముఖ్యమైన మార్పులు జనవరి నెల 8, 9, 10 తేదీల్లో వీరికి మట్టి పట్టుకున్న బంగారమే. మీ లైఫ్ పూర్తిగా మారిపోతుంది. అసలు ఈ కన్యా రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతుంది, జనవరి నెల 8, 9, 10 తేదీల్లో వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి సమయం ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది. వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కన్యా రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు చూసుకున్నట్లయితే వీరికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీ జీవితంలో ఈ సమయంలో లభిస్తుంది. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించున్నారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాక పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. కన్యా రాశి వారి లైఫ్లో ఈ సమయంలో మీరు ఏదైతే కావాలని కోరుకుంటూ ఉన్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. బుద్ధిబలం మీకు చాలా బాగుంటుంది. కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. పెద్దలతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈశ్వర సందర్శనం శుభప్రదం. వ్యాపార రంగంలో మంచి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు తీసుకునే నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పెట్టుబడులు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. గృహంలో శుభ కార్యక్రమ వాతావరణం ఉంటుంది. ఉద్యోగంలో గత సమస్యలు అన్నీ కూడా తగ్గుతాయి. క్రమశిక్షణతో పనిచేస్తే శుభవార్తలు లభిస్తాయి. సూర్య ధ్యానం మానసిక బలాన్ని ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యారాశి వారి లైఫ్ అయితే మాత్రం ఈ సమయం పూర్తిగా మీరు ఊహించని రీతిలో మారిపోతుంది. జనవరి నెల వీరి జీవితానికి ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. అన్ని విధాలుగా కూడా మీకు ఈ సమయం అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారిపోతుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి జాతకులకు ఈ సమయం ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి అంటే ఈ నెల మీరు కెరియర్ పరంగా బలంగా ఉంటారు. పదవింట్లో గురుడు కీర్తిని, దీర్ఘకాలిక స్థిరత్వాన్ని మరియు అభివృద్ధిని ఇస్తాడు. లోపల ఎంత ఆందోళన ఉన్నా బయట మీ యొక్క పురోగతి అయితే మాత్రం ఆగదు. జనవరి మధ్య తర్వాత మీలో కొత్త ఆత్మవిశ్వాసం వస్తుంది. మనసు తేలిక పడుతుంది. ఆలోచనలో స్పష్టత వస్తుంది మరియు సృజనాత్మకత మేల్కొంటుంది. ఇప్పుడు నేను నా కోసం ఏదైనా కూడా చెయ్యగలను అనేటటువంటి భావన మీకు కలుగుతుంది. మొదటి అర్ధ భాగంలో ఇంటి పనులు లేదా కుటుంబ బాధ్యతల వలన మీ మనసు కూడా బిజీగా ఉండవచ్చు. ఆఫీస్ పనులు చేస్తూనే ఇంట్లో మరమ్మతులు, మార్పులు లేదా కుటుంబ నిర్ణయాలు మీరు తీసుకోవలసి వస్తుంది. దీని కారణంగా కాస్తంత అలసటగా అనిపించినా సరే మీ యొక్క అంకిత భావం మాత్రం తగ్గదు. పదవింట్లో ఉన్న గురుడు మీకు పెద్ద అండానే చెప్పాలి. సీనియర్ల నుండి ప్రశంసలు పొందడం లేదా కొత్త బాధ్యతలు స్వీకరించడం జరగవచ్చు. అధికారికంగా ప్రమోషన్ రాకపోయినా మీపైన నమ్మకం పెరగడాన్ని మీరు గమనిస్తారు. జనవరి మధ్య తర్వాత అంటే జనవరి 13 నుండి 17 వరకు ఐదవ ఇల్లు పంచమ స్థానం యాక్టివ్ అవుతుంది. ఇది మీ యొక్క ప్రతిభ బయటపడేందుకు సమయం అని చెప్పడంలో సందేహం లేదు. మీటింగ్స్లో ధైర్యంగా మాట్లాడడం, కొత్త ఐడియాలు ఇవ్వడం లేదా మీకు సృజనాత్మకతకు గుర్తింపు లభించడం జరుగుతుంది. విద్య, కంటెంట్ డిజైన్, మేనేజ్మెంట్ లేదా IT రంగాల్లో ఉన్నవారికి ఇది చాలా అద్భుతమైన సమయంగా భావించవచ్చు. జనవరి 16న కుజుడు ఐదవ ఇంట్లోకి రావడం వల్ల ధైర్యం పెరుగుతుంది. రిస్క్ తీసుకుని విజయం సాధిస్తారు. అయితే అహంకారానికి మరియు ఆవేశానికి కూడా దూరంగా ఉండాలి. మీ విలువను తక్కువగా అంచనా వేయకండి. ధైర్యంగా కానీ మర్యాదగా కానీ మాట్లాడండి. మీకు మేలు జరుగుతుంది. ఆర్థికంగా ఈ నెల స్థిరంగానే ఉంటుంది. కానీ ఇంటి అవసరాలు లేదా పిల్లల కోసం కూడా మీరు ఖర్చులు పెరుగుతాయి. మొదటి భాగం అనుకోని ఖర్చులు, రిపేర్లు, ఆరోగ్యం లేదా గృహోపకరణాల కోసం కొనుగోలు వంటివి రావచ్చు. ఆరవింట్లో రాహువు అప్పులు మరియు అడ్డంకులను అధిగమించడానికి సహాయపడతాడు. పాత బాకీలు తీర్చడానికి లేదా అనవసరమైన ఖర్చులను అదుపు చేయడానికి కూడా మీరు గట్టి నిర్ణయాలు తీసుకుంటారు. ద్వితీయార్థంలో ఆర్థిక నిర్ణయాలపైన మీకు నమ్మకం పెరుగుతుంది. పొదుపు మొదలు పెట్టడానికి లేదా పెట్టుబడుల గురించి కూడా ఆలోచించడానికి ఇది మంచి సమయము. ఎవరికీ కూడా గుడ్డిగా అప్పు ఇవ్వకండి. ఆర్థిక హద్దులు పెట్టుకోండి. ఈ నెల బంధాల విషయంలో ఓర్పు అవసరం. ఏడవింట్లో శని పరిణితి మరియు బాధ్యతను కోరుకుంటాడు. దాంపత్య జీవితంలో ప్రేమ కంటే బాధ్యతలు అధికంగా ఉంటాయి. కంగారు పడకండి. ఇది బంధాన్ని బలపరిచే సమయమే కానీ విడదీసే సమయం అయితే మాత్రం కాదు. మొదటి భాగంలో ఇంటి ఒత్తిడి వలన మీరు మౌనంగా ఉండడానికి ఇష్టపడతారు. జనవరి మధ్య తర్వాత వాతావరణం మారుతుంది. జనవరి 13న శుక్రుడు ఐదవ ఇంట్లోకి రావడంతో ప్రేమ చిగురిస్తుంది. పిల్లలతో లేదా ప్రేమైన వారితో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. అన్ని భారాన్ని కూడా మీరే మోయకండి. మీ యొక్క భావాలు ప్రశాంతంగా పంచుకోండి. దినచర్య సరిగ్గా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. మొదటి భాగంలో ఒత్తిడి వలన జీర్ణ సమస్యలు, నిద్రలేమి, మెడ, భుజాల నొప్పులు రావచ్చు. 12వ ఇంట్లో కేతు వలన రాత్రిపూట అతిగా ఆలోచించడం, నిద్ర పాడు చేయడం జరగవచ్చు. ద్వితీయార్థంలో శక్తి పెరుగుతుంది, మనసు తేలికపడుతుంది. అయితే ఐదవ ఇంట్లో కుజుడు కారణంగా కారం మసాలాలు ఎక్కువ తింటే యాసిడిటీ లేదా శరీరంలో వేడి పెరగవచ్చు. ముందుగా నిద్ర వేళను సరిచూసుకోండి, మిగతావన్నీ కూడా అవే సర్దుకుంటాయి. సరైన ప్లానింగ్ ఉన్నట్లయితే కనుక వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. మొదటి భాగంలో కార్యకలాపాలను స్వీకరించడం, సిబ్బంది సమస్యలు పరిష్కరించడం లేదా సిస్టమ్స్ మెరుగుపరచడం పైన దృష్టి పెట్టండి. వృధా ఖర్చులను తగ్గించుకోవడానికి ఇది మంచి సమయము. ద్వితీయార్థంలో మార్కెటింగ్, బ్రాండింగ్ మరియు క్రియేటివిటీకి సంబంధించిన స్పందన వస్తుంది. విద్యా, కన్సల్టెన్సీ, డిజైన్ లేదా సర్వీస్ రంగంలో ఉన్నవారికి ఇది చాలా బాగుంటుంది. తొందరపడి విస్తరణ చేయకండి, ప్లాన్ ప్రకారం వెళ్ళండి, మీకు మేలు జరుగుతుంది. విద్యార్థులకు ముఖ్యంగా జనవరి మధ్య తర్వాత సమయం చాలా బాగుంటుంది. మొదట్లో ఇంట్లో డిస్టర్బెన్స్ లేదా ఒత్తిడి వలన ఏకాగ్రత కుదరకపోవచ్చు, కానీ పంచమ స్థానం యాక్టివ్ అయ్యాక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు చదువు కూడా సులభంగా అనిపిస్తుంది. రివిజన్ చేసుకోవడానికి, మాక్ టెస్టులు రాయడానికి కూడా మరియు ప్రజెంటేషన్ స్కిల్స్ పెంచుకోవడానికి కూడా ఇది మంచి సమయము. పోటీ పరీక్షల్లో పాల్గొనడానికి ఉత్సాహం చూపిస్తారు. చివరి నిమిషంలో హడావిడి కంటే రోజువారీ చదువు మీకు చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. వీరు చేయాల్సిన పరిహారాలు: మానసిక ప్రశాంతత మరియు స్పష్టత కోసం రోజు 11 సార్లు ఓం బుధాయ నమః అని జపించండి. బుధవారం రోజున పెసలు లేదా ఆకుకూరలు దానం చేయండి లేదా విద్యార్థులకు సహాయాన్ని చేయండి. మీ ఇల్లు మరియు పని ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచుకోండి. ఇది మీ యొక్క అదృష్టాన్ని పెంచుతుంది. పడుకునే ముందుగా మీ యొక్క ఆందోళనను ఒక కాగితం పైన రాసి పక్కన పెట్టండి. నిద్ర బాగా పడుతుంది. విష్ణువును లేదా గణేశుడిని ప్రార్థించడం వలన విజయం మరియు స్థిరత్వం లభిస్తాయి. చూశారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా, వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.